మొత్తానికి అయితే aghori arrest అయ్యారు. బట్ మీ రాధిక ఎవరైతే ఉన్నారో అసలు ఓవరాల్ గా మీరు చూసిన వ్యక్తి ఏంటి, అసలు అక్కడ ఏం జరిగింది? జనరల్ గా పెట్రోల్ తో బెదిరించడాలు ఇవన్నీ జరిగాయని విన్నాము, అసలు ఏంటంట?
అయితే ఆ విషయాలు మాకు చెప్పలే. స్టార్టింగ్ ఫస్ట్ తాళి కట్టిన రోజు చెప్పలే. ఈ శ్రీవర్షిని మీడియాకి వచ్చి మాకు ఇదివరకే 2 సార్లు పెళ్ళిళ్ళు అయింది, ఇప్పుడు చేసుకుంటే మూడోసారి అని రివీల్ చేసింది చూడు. అప్పుడు ఇట్లా ఏం జరుగుతుంది మరి ఇదంతా మీడియాలోకి ఇట్లా వస్తుంది, మరి నువ్వు ఒకసారి కాల్ చేయని రాధికని అడిగినాం మేము. రాధిక ఏం చెప్పింది అంటే ఇదివరకు నాకు సుతం ఇలానే చేసిండు, ఇట్లా మీకు చెప్తే సంపుతా కత్తులు ఉన్నాయి లేదా మంత్రాలు చేసి పెట్రోల్ పోసి చంపుతా అని చెప్పి బెదిరివ్వడం జరిగింది.
ఇంకొకటి, మీ పాప 5 లక్షలు తీసుకుందని ఎలిగేషన్ కూడా వేశాడు.
5 లక్షలు కాదు 3. ఎవరు మా
అంటే 10 లక్షలు ఒక ఆయన దగ్గర ఏదో పూజ చేస్తే అందులోంచి 5 లక్షలు ఈమె తీసుకుందని చెప్పి.
లేదు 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 అలాంటిది లేదు, ఏదన్నా ఉంటే చూపెట్టమను ఇచ్చినట్టు.
ఓకే, అంటే మీరు పెళ్లిగా ముందుకు రండి, వెనక్కి వెళ్ళకండి. మీరు పెళ్లిగా అంగీకరిస్తున్నారా రాధాకి తనకి?
అది పెళ్లి కాదు, బలవంతంగా భయపెట్టి తాళి కట్టడం అది కాదు, అది పెళ్లి కాదని మేము భావిస్తున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ మీడియాకి వచ్చినప్పుడు ఇలాగే అన్నారు కదా, మమ్మల్ని పెళ్లి చేసుకొని మోసం చేశారు, మాకు న్యాయం కావాలని.
అది అయితే అది బలవంతంగా కట్టిండు, బలవంతంగా కట్టిండు, ఇంకెవరికైనా కడతారు అన్న ఉద్దేశం కొద్దీ తను చెప్పడం జరిగింది.
ఓకే, సో ఇంకొకటి పెట్రోల్ తో బెదిరియడం ఇలాంటివన్నీ జరిగినాయి అన్నారు కదా, మీ రియాక్షన్ ఏంటి? ఫస్ట్ అసలు ఆమె ఆయనను పెళ్లి చేసుకుంది ఇట్లా సో ఆయన అని తెలిసినప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
మేము అందుకే కదా ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది అని చెప్పడంతోనే ఇంకో ఆడపిల్లకు అన్యాయం జరగద్దన్న ఉద్దేశం కొద్దీ మేము హైదరాబాద్ దాకా వచ్చి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ shiva rudra స్వామి గారిని కలిసినాం, ఆ సాయికృష్ణ ఆజాద్ గారిని అడ్వకేట్ని కలిసి ఎలా పోదాం మరి ముందుకు, మా చెల్లికి అన్యాయం జరిగినట్టు ఇంకో ఆడపిల్లకు అన్యాయం అనేది జరగద్దన్న ఉద్దేశం కొద్దీ మేము ఇక్కడ దాకా రావడం జరిగింది.
మీరు అండ్ ఇంకొకటి, జనరల్ గా ఇప్పుడు ఈమెను పెళ్లి చేసుకున్నాను అన్నాడు కాబట్టి మీరు బయటకు వచ్చారు, లేదంటే వచ్చేవాళ్ళు కదా.
అంటే మేము ఇది ఇంత దూరం మేము రాకపోతాం, కాకపోతే ఎందుకంటే తను ఈ ఆడపిల్లకు చేసినట్టు ఇంకో ఆడపిల్లకు చేయొద్దు. మా ఇంకొకటి ఏమన్నది అంటే సరే అన్నయ్య మామయ్య మరి మీరు మాకు నాకు నేను వస్తా, మీరు ఏడికి తీసుకుపోయినా నేను ఆడికి వస్తా, మీ సపోర్ట్ నాకు ఉంటే నేను వస్తా, ఇంకో ఆడపిల్లకు అన్యాయం జరగద్దని చెప్పి రాధికనే ముందుకు రావడం జరిగింది.
ఇంకొకటి, ఆల్రెడీ రాధికకు పెళ్ళి అయి కొడుకున్నాడని చెప్పేసి అదంతా అసలు పెళ్లి అవ్వలేదా?
లేదు లేదు అది కాదు, అది కాదు, పెళ్ళి అయింది.
లేదు, రాధిక గారికి కొంచెం మానసిక పరిస్థితి కూడా బాగాలేదు. తను చాలా డిప్రెషన్ లో ఉండిపోయింది. తన హస్బెండ్ తనని వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి ఆ డిప్రెషన్ లో ఊరికే కాల్ చేసి కూడా aghori అదే శ్రీనివాస్ తోని మాట్లాడినవన్నీ కూడా రాధికనే చేసింది అని చెప్పి చెప్తున్నారు.
ఆ విషయాలు మాత్రం కరెక్ట్ కాదు, ఆయన చెప్పింది మాత్రం కరెక్ట్ కాదు. కాకపోతే పెళ్లి అయింది, కొన్ని పర్సనల్ ప్రాబ్లం వల్ల తనని వదిలేసింది.
ఆల్రెడీ. అంటే పెద్ద మనుషుల సమక్షంలో వదిలేసి ఇంకా డైవర్స్ రాలే, అది జరిగింది అంతే.
ఓకే,
ఆ విషయం మాత్రం తనకు ఎక్కడ చెప్పలే.
అంటే రాధికనే నాకు aghori కావాలి, శ్రీనివాస్ కావాలి అని చెప్పి వెంటబడినట్టు కూడా శ్రీనివాస్ చెప్పడం జరిగింది.
లేదు లేదు లేదు, అదంతా వట్టిగా పుట్టించడమే జరిగింది కానీ అది రియల్ మాత్రం కాదు, అది 100% కాదు అది.
అంటే ఈవెన్ ఎప్పుడైతే నేను రాధిక గారితో మాట్లాడానో ఆ రోజు తను కూడా అన్నది, మీరు అలా ఎలా శ్రీనివాస్ అసలు మీరు నమ్మారు, ఏం చేశారు అని అంటే, ఆయనతో ఎవరున్నా కూడా ఏ అమ్మాయి పోయినా కూడా 15 రోజులలో తాళి కట్టించుకొని వస్తావు నువ్వు అని కూడా నాకు చెప్పింది. మరి ఆమె మరి అదేంటంటారు?
అయితే ఆయన చాలా వశీకరణ లెక్క తన మాయ మాటలు చెప్పడం, ఏదో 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 ఎన్నో డబ్బులు ఆశ చూపడం, లేకుంటే వశీకరణం లెక్క చాలా దగ్గరికి వచ్చి ఇబ్బంది చేయడం జరుగుతుంది.
అంటే ఎలాంటి ఇబ్బందులు పెడుతున్నారు? ఇబ్బంది అంటే
ఇబ్బంది అంటే ఇప్పుడు తను నేను ఇప్పుడు బెదిరించిండు కదా, ఇప్పుడు తనని పెట్రోల్ పోస్తా నాకు మంత్రాలు వస్తాయి, లేకుంటే పెట్రోల్ పోసి కత్తులు ఉన్నాయి చూడు అని చెప్పి డోర్ తీసి చూపెట్టడం, అలాంటి బెదిరింపులు దగ్గరికైన తర్వాత అలాంటి బెదిరింపులు చేస్తారు.
పెట్రోల్ పోసుకుంటాను. అంటే దగ్గర క్లోజ్ అయిన తర్వాతనా?
క్లోజ్ అయిన తర్వాత ఇప్పుడు చెప్తే వినకపోతే
చెప్తే వినకపోతే బెదిరిస్తారా?
బెదిరిస్తారు.
మరి ఈ విషయం మీ అమ్మాయి మీకు ఎప్పుడు చెప్పింది?
మాకు ఈ శ్రీవర్షిని మీడియాకి వచ్చి నాకు
అప్పటిదాకా తెలియదా అసలు? నేనే మొదటి పెళ్ళామని చెప్పి ఇప్పుడు రాధిక అప్పుడు రావడం జరిగింది. ఆ టైం వరకు మీకు కూడా తెలియదా అసలు?
మాకు తెలియదు, ఆ టైం వరకు మాకు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే బెదిరించిండు తనని, మీరు మీ ఇంటికి వస్తా, మీ ఇల్లు తెలుసు, నేను నా క్యాన్ ఎప్పటికీ నా దగ్గర పెట్రోల్ ఉంటుంది, పెట్రోల్ పోసి మీ ఇల్లు గిల్లే మొత్తం తగలబెట్టేస్తా అన్న చెప్పిండు అన్నట్టు.
అంటే ఏమని? మరి ఈ రోజు రావడానికి ధైర్యం ఏంటి?
వీళ్ళిద్దరూ
మరి ఈ రోజు మీరు బయటకు వచ్చారుగా,
ధైర్యం అంటే మేమే ధైర్యం తనకి, మేమే ధైర్యం, మీరే ధైర్యం ఇచ్చి పట్టుకొచ్చినాం.
మీరే ధైర్యం ఇచ్చేసారా?
ఇంకో ఆడపిల్లకి ఇలాంటి అన్యాయం జరగద్దు అన్న ఉద్దేశం కొద్దే మేము తీసుకొచ్చినాం ఇక్కడ దాకా.
తీసుకొచ్చిండ్రు.
కాదండి, ఇంకొకటి ఏదో గోశాల అనాథాశ్రమం కట్టిస్తాం, వృద్ధాశ్రమం కట్టిస్తాం, దాన్ని చూసుకుంటూ ఉంటాం అని చెప్పేసి విన్నాం కదా, దాని గురించి ఏం చెప్తారు? మీ పాపే చూసిందంట కదా స్థలం కూడా.
అది అయితే అయితే అది స్టార్టింగ్ నుంచి ఆమె కొంచెం భక్తి మార్గం ఎక్కువ, ఇలాంటి నమ్మదన్నట్టు. ఏంటిది ఇప్పుడు మా మనుషులు అనేటోళ్ళు మోసం చేస్తుంటారు, అనాథలు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులను వదిలేసిన వాళ్ళని వీళ్ళని ఏదన్నా వాళ్ళకు ఏదన్నా ఒక సహాయం చేద్దాం అన్న ఉద్దేశం ఆయన తనకు ఎప్పటి నుంచో ఉంది. మా దగ్గర సుతం చెప్పేది, ఇట్లా పోదాం అన్నయ్య, మనం ఈ వేళ పోదాం, మనం ఎవరికైనా సహాయం చేద్దాం, ఇంకెవరైనా దాతలు ఉన్నా కానీ వాళ్ళ సహాయం అని చెప్పి ముందుకు చాలా ఈయన పరిచయం కాకముందు నుంచే ఇది జరుగుతుంది. ఆ లోపు ఈయన కొంచెం జర, ఎందుకంటే చెప్తాడు కదా, ఎవరికైనా చెప్తే ఏదన్నా ఇంకా ముందుకు దాతలు ఎవరైనా వస్తారు, వాళ్ళ ద్వారా ఇంకా మనం ముందుకు పోదామన్న ఉద్దేశం కొద్దీ తనకు చెప్పింది. చెప్తే సరే అన్నాడు, ల్యాండ్ చూడమని సుతం చెప్పిండు aghori గారు.
అంటే లేదు పీఠం కట్టించి ఇక్కడే మొత్తం కూర్చోబెట్టి ఇక్కడే ఉండిపో, నాతోనే ఉండిపో అని చెప్పి రాధిక చెప్పింది అని అంటున్నారు.
మన ఇద్దరం ఒకే ఇంట్లో ఉండాలి, ఆ వాయిస్ లోని విన్నారు కదా
లేదు లేదు లేదు, అతను అన్నాడు నేను వస్తున్నా నీ దగ్గరికి, మీరు మంచిగా నుర్రి, అది ఆడియో.
మనం అందరం ఒకటే ఇంట్లో ఉందాము, కలిసి ఉందాము అని.
మీరు.
వెనకకు పోకండి, ఏడికి ఏడికి పోతున్నారు?
ఆ ఆడియోలో స్పష్టంగా ఉంది, నేను నీ దగ్గరికే వస్తున్నాను అన్నాడు. కానీ రాధిక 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 దగ్గరికి నీ దగ్గరికే వస్తున్నాను, మనం ఇక్కడే ఉందామని చెప్పి చెప్పిండు. కానీ రాధిక నువ్వు రా అని చెప్పి మాత్రం తను చెప్పలేదు. ఇక్కడికి వచ్చి నాతోనే ఉండు, ఇక్కడనే ఉండు, పీఠం వేసుకోని అని మాత్రం రాధిక ఎక్కడ చెప్పలేదు. అలాంటిది
మరి ఎలా చెప్తున్నారు మరి? అంటే ఒకళ్ళు చెప్పందే వస్తా అక్కడ ఆయన చెప్తారా అన్నన్ని మాటలు? మరి ఈ పీఠం అనేది
ఏమి ఇప్పుడు చెప్తలేడా? ఆహా, పీఠం అనేది కాదు, ఇప్పుడు అతను చెప్తుండు, అతను కొన్ని విషయాలు చెప్తున్నా, అవన్నీ నిజాలు అవుతున్నాయా? తను చెప్పేటి అన్ని నిజాలేనా? ఇప్పుడు నేను తీసుకొస్తా. ఇప్పుడు నాకు నిన్న మొన్నటి నుంచి నాకు చాలా మంది ఫోన్ చేస్తుర్రు. ఫోన్ చేసి ఏం చెప్తుర్రు కదా అంటే, తను మా దగ్గర సుతం డబ్బులు తీసుకున్నాడు, మమ్మల్ని ఇది చేస్తాం అది చేస్తాం, మీకు డబ్బులు ఇస్తాం, నాకు హైదరాబాద్లో ఫ్లాట్ ఉంది, ఫ్లాట్ అమ్మేస్తున్నా, డబ్బులు వస్తున్నాయి, నీకు 10 లక్షలు ఇస్తా, లేకుంటే నాకు అక్కడ తమిళనాడులో ఆశ్రమం, తమిళనాడులో ఇల్లు కడుతున్నాను, అటు కొన్ని అడ్జస్ట్ చేసిన డబ్బులు మీ దగ్గర ఏమన్నా ఉంటే ఈ అని చెప్పి సుతం చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. మమ్మల్ని ఈ రకంగా సుతం చేసిన అన్ని విధాలా తను మోసాలు చేసుకుంటూ వస్తుండు. ఎలా అంటే ఎవరికి ఎలా అప్రోచ్ కావాలి, ఏ వీక్నెస్ అనేది తను వాడుకుంటుండు. ఎవరి దగ్గర ఏ వీక్నెస్ ఉంటే ఆ వీక్నెస్ ద్వారా వాడుకొని డబ్బులు దండుకుంటుండు.
మంత్రాలు ఉన్నాయంటారు ఆయన దగ్గర?
మంత్రాలు అనేది ఏం లేదు తన దగ్గర.
లేవు,
వశీకర శక్తులు అనేది ఏదన్నా చెట్ల మహిమ అది ఇది ఉండవచ్చు, ఉండవచ్చు.
ఉండవచ్చేమో మేబీ, కానీ లేదు.
మాయ మాత్రం కొంచెం ఆ మాయ అనేదే ఉంది, మంత్రం అనేది మాత్రం నేనైతే అంత గమనించలే. ఆయన దగ్గర ఉంది అని అయితే నేను యాక్సెప్ట్ చేస్తలేను.
ఓకే అండి, thank you. So చూసారు కదా ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్ లో అందరూ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, ఆ రాధిక అనే అమ్మాయి కూడా వచ్చింది, రకరకాలుగా మాట్లాడుతూనే ఉన్నారు కదా. ఇది అంటే ఆల్రెడీ కోర్టులో హాజరుపరచడం అయితే జరిగింది కాబట్టి నెక్స్ట్ ఏం జరుగుతుంది, అసలు కోర్టు ఏం స్టేట్మెంట్ ఇస్తుంది, ఎన్ని ఇయర్స్ శిక్ష పడుతుంది, నెక్స్ట్ ఈ varshini పరిస్థితి ఏంటి అనేది మనం కోర్టులో స్టేట్మెంట్ పాస్ చేసిన తర్వాత చూసుకుందాం. చూస్తూనే ఉండండి S6 entertainments. Thank you.
ఒక డాక్యుమెంట్ తీయాలి నాదే, జిరాక్స్ కావాలి.
అన్న మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ చేస్తూ.